హాయ్ అండి, భూలక్ష్మి రెసిపీస్లో bendakaya curry చేసి చూపించబోతున్నానండి. ఇలా కనుక చేశారంటే జిగురు లేకుండా భలేగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. దానికోసం నేను అర్ధ కిలో బెండకాయలు తీసుకొని మంచిగా వాష్ చేసి ఇలాగ కట్ చేసుకొని ఉంచుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక ఇలా కట్ చేసిన బెండకాయలను వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. జస్ట్ కొద్దిగా ఫ్రై అయితే సరిపోతాయి. ఇలా ఫ్రై అయిన బెండకాయలని ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో మరి కొంచెం ఆయిల్ వేసుకోండి. అందులోనే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. అందులోనే ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. 2 టమాటాలు అండి మిక్సీ పట్టేసుకున్నాను, ప్యూరీ వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి 2 నిమిషాలు వాటర్ దగ్గర పడే వరకు మగ్గించుకోండి. 2 నిమిషాల తర్వాత మూత తీస్తే అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. అందులోనే రుచికి తగ్గట్టు సాల్టు ఒక స్పూను, ధనియాల పౌడర్ ఒక స్పూను, కారము ఒక స్పూన్ పసుపు అండి, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కసూరి మేతండి. అలా నలుపుకుంటూ వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోండి. చూడండి, ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అందులోనే ఫ్రై చేసిన బెండకాయలను వేసుకోండి. వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోండి. ఇప్పుడు అందులోనే వాటర్ వేసుకొని కలిపేసుకోండి. కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, వాటర్ దగ్గర పడి బెండకాయలు అయితే మంచిగా ఉడికేసేయండి. చెక్ చేసుకోండి బెండకాయలు ఉడకలేదు. బెండకాయలు అయితే భలే ఉడికాయండి. అందులోనే కొద్దిగా ఎవరెస్ట్ చికెన్ మసాలా కొద్దిగా యాడ్ చేసుకొని ఒకసారి కలబెట్టేసుకొని స్టవ్ని అయితే బంద్ చేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా bendakaya curry అయితే రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ కర్రీ అయితే రోటీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?